చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. తను మనం ఏ విధంగా ఎటువంటి ప్రవర్తన కలిగి జీవించాలని తెలియజేస్తూ, చిన్నలారా మనల్ని ఏమని పోలుస్తున్నాడు ప్రభు? మనము ఎప్పటికీ నేర్చుకునేవారమే, ఎప్పటికీ చిన్నవారమే, తగ్గించుకోవాలంటున్నాడు ఇక్కడ. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. ఎదుటివాని ఎడల, ఎదుటివారు వస్తుంటే కొందరు వారు వందనాలయ్యా అని చెప్తే కూడా వందనాలు చెప్పే తీరిక లేనటువంటి పెద్దలు ఉంటున్నారు. ఆ పెద్దల గురించి ఇక్కడ తెలియజేస్తున్నాడు. మన గురించి కూడా తను తెలియజేస్తున్నాడు. తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడును అని కూడా పరిశుద్ధ వాక్యం తెలియజేస్తుంది. అందుకే ఇక్కడేమంటున్నాడు, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. చూడండి, ఈ లోకంలో ఒక పెళ్లి కుమారుడు సిద్ధపడడం చూస్తున్నాం. పెళ్లి కుమార్తె తన యొక్క వివాహం కొరకు తాను సిద్ధపడుతున్నటువంటి దినాలలో ఎంత ఆశ కలిగి, ఎంత సంతోషం కలిగి, ఎంత బిజీగా ఉంటుందో చూస్తున్నాం. ఇప్పుడు మనం కూడా ఎత్తబడే గుంపులో, వధువు సంఘములో, సంఘముగా ఎత్తబడే గుంపులో మనం ఉండబోతున్నాం. కాబట్టి ఆయన ముందుగానే మనకు తెలియజేస్తూ ఏమంటున్నాడంటే, మిమ్మును అలంకరించుకొనుడి దీన మనస్సు అనేటువంటి ఒక ఆయుధముతో, ఒక అలంకరణతో మిమ్మల్ని మీరు అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. ఎవరికి కృప అనుగ్రహిస్తాడట? దీనులకు. ఆయన దీనులకు కృప అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించున్నట్లు. ఒకనాడు మనం హెచ్చింపబడతాం. ఎవరెవరైతే మనల్ని దూషించినారో, ఎవరెవరైతే మనల్ని అసహించుకున్నారో, ఎవరెవరైతే మనం పడుతున్నటువంటి ప్రభు యొక్క పరిచర్యలో పడుతున్నటువంటి ప్రయాసకు వెకిలిగా నవ్వినారో, వెకిలి చేష్టలు చేసినారో వారి గురించి ఇక్కడ తెలియజేస్తూ, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. మనం ఏ విధంగా ఉండాలంటున్నాడు ఇప్పుడు?
దీనత్వం, తగ్గింపు అది కలిగి ఆయన బలిష్టమైన చేతి క్రింద మనం ఉండాలని ఆ యొక్క ప్రభు తెలియజేస్తుంటున్నాడు. మిమ్మను హెచ్చించాలంటే మీరు దేవుని చేతి క్రింద దీనులై ఉండండి, దీన మనస్కులై ఉండండి. దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి తను చాలా ఆశతో ఉంటున్నాడు. దేవుడి వాక్య భాగాన్ని మన కొరకు దీవించి ఆశీర్వదించును గాక.